Hi friends, welcome to our channel. ఇది 32 ఎకరాల ల్యాండ్ అండి, వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఇది Suryapet district tungathurthi mandal karvirala విలేజ్లో ఉంటుందండి ఈ ల్యాండ్. 32 ఎకరాల ల్యాండ్. హైవే NH 365 హైవేకు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఇది. శ్రీరామ్ సాగర్ కాలువ సర్వీస్ రోడ్ అనుకొని ఈ భూమి ఉంటుంది. 32 ఎకరాల బిట్ అండి, ఒకటే బిట్ మొత్తం. దీని రేటు వచ్చేసి 57 లక్షలు, ఎకరం 57 లక్షలు చెప్తున్నారండి. మొత్తం ఎర్ర నేల, ఏ పంట అయినా వేసుకోవచ్చు అండి దీంట్లో. ఇది హైదరాబాద్కు 125 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ఒకసారి చూసుకోండి. సూర్యాపేట నుంచి 40 km ఉంటుందండి. కరివిరాల కొత్తగూడెం విలేజ్ అండి, కరివిరాల విలేజ్ తుంగతుర్తి పక్కన ఉంటుందండి ఈ విలేజ్ వచ్చేసి. మొత్తం 32 ఎకరాల బిట్టు. మీ ల్యాండ్స్ కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే ల్యాండ్స్ కానీ ప్లాట్స్ కానీ హౌజెస్ కానీ మాకు వీడియో తీసి ఇలా వీడియో రూపంలో మాకు పంపగలరు. మీ యొక్క ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో పెట్టి సేల్స్ పెట్టగలను. కావాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. ఒకసారి చూసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అట్లా చెక్ చేసుకొని తీసుకోగలరు. ల్యాండ్కి సంబంధించిన యజమాని మాకు ఈ వీడియో పంపాడండి వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ అట్లా. అందువల్ల మేము ఇది మా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. 32 ఎకరాల బిట్టు ఒకటేనండి మొత్తం, ఎర్ర నేలకు సంబంధించి మొత్తం. మీరు చూస్తారు కదా, మొత్తం ఈ నేల మొత్తం ఎర్రగా ఉంటుంది. ఏ పంటలకైనా అనుకూలంగా ఉంటుంది. కాలువకు సర్వీస్ రోడ్ కాబట్టి పొలాలు కూడా చేసుకోవచ్చండి. పొలాలు కానీ తోటలు కానీ చేసుకోవచ్చండి. మంచి వ్యవసాయ భూమి. Thank you friends.